నిన్న telangana పర్యటనలో భాగంగా మేడ్చల్ సభలో వారు మాట్లాడుతూ telangana పట్ల ఎనలేని ప్రేమను వారు ఒలకబోశారు. దేశంలో దాదాపు 5 రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నప్పటికీ ఈ రాష్ట్రంలో కూడా పర్యటన చేయకుండా ప్రచారం కోసము telangana కు రావడము, అందులో వారు మాట్లాడుతూ ఒక సెంటిమెంట్ పండించే ప్రయత్నం చేశారు. telangana నా బిడ్డ అని, ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఈ రకంగా ఓట్ల కోసము తల్లి బిడ్డ సెంటిమెంట్ తీసుకొని ఓట్లు సీట్లు అధికారం కోసం దేనికైనా సిద్ధమనే రీతిలో నిన్న సోనియా గాంధీ యొక్క పర్యటన ప్రచార సభ మేడ్చల్లో జరిగింది. అయితే ఒకసారి పరిశీలిస్తే telangana డిమాండ్ congress యొక్క పాపాలకు, congress యొక్క వివక్షతకు telangana అనే డిమాండ్ వచ్చిందనే విషయాన్ని సోనియా గాంధీ మర్చిపోయినట్టున్నారు. 50 సంవత్సరాలుగా congress పార్టీ చేసిన అన్యాయం telangana పట్ల, తల్లి కొడుకులు ఇద్దరు చెంపలేసుకోవాల్సిన పరిస్థితి, పశ్చాత్తాపడతారని చెప్పి మేము భావించాము. కానీ సెంటిమెంట్ పేరు మీద ఓట్ల కోసం వచ్చారు తప్పితే telangana పట్ల కానీ telangana ప్రజల పట్ల కానీ కించిత్తు ప్రేమ లేదనేది ఇది జగమెరిగిన సత్యం. సోనియా గాంధీ అత్తగారి ఇందిరాగాంధీ మొదటి దశ telangana ఉద్యమంలో 369 మంది యువకులను telangana ఉద్యమంలో తుపాకీ గుండ్లకు బలి చేసిన చరిత్ర congress ప్రభుత్వానిది. ఆనాడు congress ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి స్వయంగా ఇందిరాగాంధీ గారు.
మలిదశ ఉద్యమంలో కూడా దాదాపు 1400 మంది అమరులైతే గాని ఒక శ్రీకాంతాచారి సజీవ దహనానికి పాల్పడి congress కనువిప్పు కావాలి, congress కళ్ళు తెరిపించాలి అని నేను దయించకపోయి పడినా పర్వాలేదు, telangana బాగుపడాలి, telangana రావాలని వారు బలిదానమైతే, మరొక ఆదిరెడ్డి పార్లమెంట్ సాక్షిగా సోనియా గాంధీ కనువిప్పు కావాలి, కరడు కట్టినటువంటి మరి మనస్తత్వంతో telangana ను అడ్డుకుంటున్నారని చెప్పి కనువిప్పు కావాలని చెప్పి సికింద్రాబాద్ నుంచి రైల్లో బయలుదేరి పార్లమెంట్ సాక్షిగా ఉరివేసుకొని చనిపోయినటువంటి ఆదిరెడ్డి. 1400 మంది చావుకు కారణం congress కాదని అడుగుతున్నాను. ఇవాళ మీరు telangana బిల్లు పెట్టామంటున్నారు కానీ మీ జాప్యం వల్ల 14 మంది మలి దశలో మీ తుపాకీ గుండ్లకు మొదటి దశలో బలిదానమైన దానికి, వాళ్ళ ప్రాణాలు హరించి వేసిన దానికి ఎక్కడ పాశ్చాత్తపడకుండా అమరవీరుల త్యాగాలను బలిదానాలను పూర్తిగా మర్చిపోయి ఓట్లు సీట్లు ఓ ధ్యాసతో మీరు తల్లి బిడ్డ సెంటిమెంట్ పండించే ప్రయత్నం చేస్తాను. 100 ఎలుకలను తిన్న పిల్లి, ఒక 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు బయలుదేరినట్టుగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు వాళ్ళ telangana లో telangana ప్రజల ఓట్ల కోసం వారు ప్రచారం చేస్తూ ఉంటే నవ్వుకుంటున్నారు telangana వాసులు. 2014లో telangana మేమే ఇచ్చామని congress ఎంత చెప్పినా telangana ప్రజలు మరి congress కి అధికారం ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? మీరు మోసం చేశారు, దగా చేశారు. విధి లేని పరిస్థితుల్లో BJP ఒత్తిడి తాళలేక ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ అద్వానీ గారు, సుష్మా స్వరాజ్ గారు ఉద్యమానికి ఊపిరి పోసే విధంగా ఆ రోజు ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు పెట్టే కంటే ముందే రాతపూర్వకంగా మీరు బిల్లు పెట్టండి, సమ్మతిస్తామని చెప్పినటువంటి భాజపా విధి లేని పరిస్థితుల్లో బిల్లు పెట్టారు తప్పితే ఇవాళ మీరు telangana కు congress చేసే ద్రోహాన్ని telangana ప్రజలు మర్చిపోలేరు. మొదటి ఎన్నికల్లోనే ప్రజలు మీకు కర్రు కాల్చి వాత పెడితే ఇప్పుడు ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకనే congress పార్టీకి ఓట్లు అడిగే హక్కు లేదు telangana లో.
వాస్తవంగా ఈ దేశంలో రగులుతున్న సమస్యలు, telangana రాష్ట్రం ఎదుర్కొన్న సమస్యలకు ప్రధాన కారణం congress పార్టీ. ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు congress చేసిన అన్యాయం, దగ, మోసం ప్రజలు మర్చిపోలేరు. కొత్తగా మనం మళ్ళీ ఓట్ల కోసం స్పెషల్ స్టేటస్ గురించి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. అసలు మీకంత ప్రేమ ఉన్నట్టయితే రాష్ట్ర విభజన సందర్భంగా ఆంధ్ర ప్రాంతానికి అన్యాయం జరిగిందనే భావన మీలో ఉన్నట్టయితే ఎందుకు మీరు ఆ రోజు మీ బిల్లులోనే ప్రత్యేక హోదా అంశాన్ని పెట్టలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఆంధ్ర ప్రాంత ప్రజలు కూడా congress యొక్క ద్వంద్వ నీతిని, చవకబారు రాజకీయాలను గమనించాల్సిన కోరుతా ఉన్నాను. ఇవాళ ఆ రోజు బిల్లులో పెట్టి ఉన్నట్టయితే ఇవాళ అది ఒక భగవద్గీతగా ఈరోజు ప్రభుత్వానికి మరి కట్టుబడి ఉండేదానికి దోహదపడేది. ఈ congress పార్టీ ఏ పూటకా మాట, ఓట్ల కోసం దేనికైనా దిగజారుతుంది అనే దానికి తార్కాణం. చెన్నారెడ్డి గారిని ఈ రాష్ట్రంలో ఆ రోజు ముఖ్యమంత్రిగా దింపేదానికి హైదరాబాద్లో మత కలహాలు సృష్టించినటువంటి వందలాది మంది ప్రాణాలు బలి ఉన్న చరిత్ర congress పార్టీది కాదని అడుగుతున్నాను. ఇవాళ ఇందిరాగాంధీ మరణం తర్వాత సుమారు 3000 మంది అమాయక సిక్కులను ఊచకోత కోసి వాళ్ళ ప్రాణాలు బలిగొన్నటువంటి ఆ ఉదంతానికి congress పార్టీ కారణం కాదని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ తాము అధికారంలో ఉండడానికి, అధికారం కొనసాగడానికి ఎంతకైనా దిగజార్తం చెప్పేదానికి ఈ రెండు ఉదాహరణలతో పాటు ఆనాడు ఎమర్జెన్సీ ఉదంతం మర్చిపోగలుగుతాం పడుతున్నాను. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి మేమే కొనసాగుతామని చెప్పి ఎమర్జెన్సీ విధించి అధికారం కోసం అరులు చాచిన మీరు ఇవాళ మొసలి కన్నీరు telangana ప్రజల పట్ల కారుస్తామంటే నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఒక కుటుంబం చేతిలో congress పార్టీ, ఒక కుటుంబం చేతిలో ఈ ప్రభుత్వం కొనసాగాలంటే దానికి కులము, మతము, ప్రాంతము, విద్వేషాలు రెచ్చగొట్టి డివిజివ్ పాలిటిక్స్, విభజన రాజకీయాలు చేసింది మీరు చేస్తున్నది కూడా congress పార్టీ వాస్తవం కాదని అడుగుతున్నాను. ఇవాళ ఈరోజు గతంలో congress పార్టీ 400 పైగా ఎంపీలు, 20 రాష్ట్రాల అధికారంలో ఉన్న congress పార్టీ నేడు 40 మంది ఎంపీలకు లేదా 2-3 రాష్ట్రాలకే ఇవాళ congress పార్టీ పరిమితమైందంటే మరి ఈరోజు congress పరిస్థితి ఎంత దయనీయంగా మారిందో ఒకసారి ఊహించుకోవచ్చు. పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, ఒక వెనుకబడిన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి నరేంద్ర మోడీ ఇవాళ ప్రధానమంత్రి అయితే సహించలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. నరేంద్ర మోడీ యొక్క సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నారు, వారు వేసుకునే బట్టల గురించి మాట్లాడుతున్నారు, వారు తినే తిండి గురించి, ఆహారం గురించి, వారి అలవాట్ల గురించి ఇవాళ మాట్లాడుతున్నారంటే ఏ స్థాయికి ఇవాళ congress దిగజారిందో ఒకసారి ఆలోచన చేయండి. ప్రతిరోజు వ్యక్తిగత ఆరోపణలు చేయడం. ఇవాళ telangana లో కూడా kcr TRS కుటుంబ పార్టీ, మరి మీది కుటుంబ పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలు, వారసత్వ రాజకీయాలు, అవినీతికి పెట్టింది పేరు, ఒక గూటి పక్షులే, ఒక తాను ముక్కలే. పార్టీ అధ్యక్షులుగా congress లో ఇందిరాగాంధీ, రాజీవ్, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, వీరు తప్పితే మిగతా వారికి అర్హత లేదు congress పార్టీ చరిత్ర. ఇవాళ TRS చరిత్ర kcr తర్వాత ktr లేదా కవితారావు, ఇది ప్రాంతీయ పార్టీ యొక్క చరిత్ర. అందుకనే ప్రత్యేకంగా ప్రజలు ఎటువంటి వారసత్వ రాజకీయాలతో నిమిత్తం లేకుండా భారతీయ జనతా పార్టీ ఇవాళ కార్యకర్తల కృషితో ఎదుగుతూ వస్తుందో, కార్యకర్తలు ఈ రాష్ట్రానికి, దేశానికి అధ్యక్షులుగా కొనసాగే ఉదంతాలు ఇది ఒక ప్రత్యేక మార్పు. మోదీ ప్రభుత్వం 4.5 సంవత్సరాలుగా telangana సర్వతోముఖి అన్ని విధాల సహాయ సహకారాలు అందించింది. వందల వేల కోట్ల రూపాయలు కేంద్రం telangana కు సాయం చేసింది. 1,26,000 కోట్లు 14వ ఆర్థిక సంఘం సిఫార్సు మేరకు ఈ రాష్ట్రానికి వచ్చింది. kcr గారు కేంద్రంలో మంత్రిగా ఉన్నప్పుడు యూపీ హయాంలో telangana కు విదిలించింది 16,000 కోట్లు మాత్రమే. ఈరోజు మజ్లిస్ పార్టీ విర్ర వీగిపోతున్నది, రెచ్చిపోయి మాట్లాడుతున్నది, స్థాయిని మర్చిపోయి విమర్శలు చేస్తూ ఉన్నది. ఇవాళ మజ్లిస్ పార్టీ అక్బరుద్దీన్ ఓవైసీ మేము అనేక సంవత్సరాలుగా చెబుతూ వస్తున్నాం, congress TRS రెండు పార్టీలు మజ్లిస్ చేతిలో కీలు బొమ్మలు. సిగ్గుతో తల వంచుకోవాలి ఇవాళ TRS congress నాయకులు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మజ్లిస్ వ్యాఖ్యల మీద మీరు స్పందించండి. ఇవాళ మేము చెప్పిందే ఈరోజు మొదటి నుంచి అక్బరుద్దీన్ ఇవాళ అంటూ ఉన్నాం. మేము చెప్పాము, సర్కారు congress, సర్కారు TRS పార్టీది కావచ్చు, సర్కారు గుర్తు కారు కావచ్చు, ఆ కారు స్టీరింగ్ నా చేతుల్లో ఉందని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ పదే పదే చెబుతా ఉంటే కిమ్మనకుండా ఉన్నటువంటి kcr గారు ఇవాళ మీరు మౌనాన్ని వీడాలి. అసలు ఈ రాష్ట్రాన్ని పాలిస్తుంది TRS మజ్లిసా? ఇవాళ యథేచ్ఛగా అక్బరుద్దీన్ ఓవైసీ డిసెంబర్ 11వ తేదీ తర్వాత మా సత్తా ఏమిటో చూపిస్తాం అని ఇవాళ మరి మజ్లిస్ పార్టీ మాట్లాడుతుందంటే ఫలితాలు వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని శాసిస్తాం, ప్రభుత్వం మా చెప్పు చేతిలో ఉంటుంది అని రీతిలో వారు మాట్లాడుతున్నారు. మజ్లిస్ ముందు ఎవరైనా తల్ల దించుకోవాల్సిందే అక్బరుద్దీన్ వ్యాఖ్య. ముఖ్యమంత్రి వైఎస్ అయినా kcr అయినా తేడా లేదు, అంత జీ హుజూర్ అనాల్సిందే, తల వంచుకోవాల్సిందే అని మాట్లాడుతూ ఉంటే kcr గారు ఇప్పటికైనా స్పందించండి వాళ్ళ మీద.
డిసెంబర్ తర్వాత మా పవర్ ఎంతో చూపిస్తాం ఓవైసీ. అంతకుముందు 15 నిమిషాలు సమయం ఇస్తే మా సంగతి ఏమో చూపిస్తామన్నారు. ఇప్పుడు ఒక మాసం సమయం ఇస్తే మా సంగతి ఏమిటో చూపిస్తా ఉంటున్నారు. బహిరంగ సభలో వారు మాట్లాడబోతున్నారు. 27వ తేదీ నాడు నిజామాబాద్, మహబూబ్ నగర్లో ప్రధానమంత్రి 27వ తేదీ నాడు బహిరంగ సభలు. 28వ తేదీ అమిత్ షా గారు ఆదిలాబాద్ బహిరంగ సభ, అనంతరం ముషీరాబాద్లోని రామ్నగర్లో రోడ్ షో, రామ్నగర్ రోడ్ షో తర్వాత ఎల్బీ నగర్లో అమిత్ షా గారి యొక్క రోడ్ షో. ఆ తర్వాత డిసెంబర్ 2వ తేదీ అమిత్ షా గారు నారాయణపేట్, కల్వకుర్తి, మల్కాజ్గిరి, కామారెడ్డి ప్రాంతంలో బహిరంగ సభలో ప్రజలు ఉద్దేశించి మాట్లాడతారు. 3వ తేదీ డిసెంబర్ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క బహిరంగ సభ లాల్ బహదూర్ స్టేడియంలో మధ్యాహ్నం 3 గంటలకు జరుగుతుంది. హైదరాబాద్ సంబంధించినటువంటి ఈ యొక్క బహిరంగ సభ. అందుకనే ఈరోజు ఈ పాటికే telangana లో BJP యొక్క ప్రచారం ఉధృతంగా కొనసాగుతున్నది. ఇంకా ఈ నాయకుల రాకనంతరం telangana లో BJP పాగా వేయడం ఖాయం. ఖచ్చితంగా ఇవాళ congress కూటమి ఇవాళ ఓటమి ఛాయలు ఉంది. TRS నిన్న kcr గారి మాటలు చూస్తూ ఉంటే మొన్నటి వరకు 100 సీట్లు వస్తాయి, 80 వస్తాయి, 90 వస్తాయని బల్ల గుద్ది చెప్పినటువంటి kcr గారు నిన్న మాట మార్చేసి మేము ఓటమి చెందితే నేను ఇంట్లో కూర్చుంటాను, నష్టం మీకే అని బెదిరింపులకు పాల్పడే స్థితికి వచ్చాడు. అంటే ఇక్కడ ఫ్రస్ట్రేషన్, ఇవాళ ఓడిపోతున్నామైనటువంటి సంకేతాలు రావడం. అందుకనే మేము ఓడిపోతే నేను ఇంటికి పరిమితమవుతాను, మీకు ఇబ్బందులు తప్పవు, కష్టాలు తప్పవు అని చెప్పి ప్రజలను, ఓటర్లను ఇవాళ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. కాబట్టి కేసీఆర్కి అర్థమైపోయింది, మెల్లగా ఓటమి ఛాయలకు నెట్టబడ్డాడని.